నమస్తే అండి, MOHAANJAVADEKAR వాస్తు స్వాగతం. ఈరోజు సింహద్వారం గురించి తెలుసుకుందాం. అంటే సింహద్వారం ఎత్తు ఎంత ఉండాలి, ఎడల్పు ఎంత ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం అండి. సింహద్వారం యొక్క ఎత్తు ఐదు అడుగు ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉండాలండి. అలానే ఎడల్పు కూడా మూడు అడుగులు ఉండాలండి. ఈ యొక్క సింహద్వారం యొక్క కమ్మీలు కూడా ఎడల్పు వచ్చేతలకే ఐదు అంగుళాలు ఉండాలి, ఎత్తు వచ్చేతలకి ఆరు అంగుళాలు ఉండాలండి. అలానే ఎక్కువ మంది ఈ రోజుల్లో ఖాళీ లేకనో ఎలానో కానీ ఓన్లీ సింహద్వారానికి ఒకవైపు మాత్రం కిటికీ పెట్టుకుంటున్నారు. అంటే ఈ సైడ్ మాత్రం కిటికీ పెట్టుకుంటున్నారండి. అలా పెట్టుకోకూడదు. ఎందుకంటే సింహద్వారానికి ఇరువైపులా కిటికీ పెట్టుకోవాలి. అంటే మనకి ఇరువైపులా కళ్ళు ఎలా ఉన్నాయో అలానే సింహద్వారానికి కూడా ఇరువైపులా కిటికీలు ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే సింహద్వారం కూడా చాలా బలంగా ఉండాలి. ఇలా బలంగా ఉన్నప్పుడే బలంగా ఉన్నప్పుడే ఇంట్లో ఉన్న యజమానికి కూడా మంచి బలం ఉంటుందండి. అలానే మెయిన్ డోర్ అంటే సింగిల్ డోర్ పెడుతున్నారండి. తలుపులు అన్నారు కానీ తలుపు అనలేదు. ఎప్పుడైనా సరే రెండు తలుపులు ఇలా తీసి ఇలా గడేసినప్పుడు మాత్రమే ఇంట్లో ఉన్న భార్య భర్తలకి ఇద్దరికి బలం చేకూరుతుందండి. అలానే వారి యొక్క అన్యోన్యంగా ఉంటారు. అలానే ఇంట్లో పిల్లలు కూడా సింగిల్ డోర్ పెట్టినప్పుడు ఒకరికే బలం ఉంటుంది, ఒకరికి బలం ఉండదు. ఒకరికి అభివృద్ధి ఆగిపోద్ది, ఒకరికి అభివృద్ధిలో ఉంటారండి. అందుకని ఓన్లీ సింగిల్ డోర్ మాత్రం అయితే పెట్టబాకండి. అలా సింగిల్ డోర్ పెట్టినప్పుడు తూర్పు ఫేసలకి ఉత్తరం వైపు కూడా ఒక ఉపద్వారం ఉంటుంది. ఈ యొక్క తలుపు తీసినప్పుడు ఆ యొక్క ద్వారంలో సగం పడుతుందండి. అలా పట్టడం కూడా మంచిది కాదు. అలానే ఈ యొక్క డోర్ మీద తలుపులు అన్నారు కానీ తలుపు అనలేదండి. అలానే ఈ యొక్క డోర్ మీద ఎక్కువ మంది ఏం చేస్తారంటే దేవుడి బొమ్మలు చెక్కించుకుంటున్నారు. దేవుడి బొమ్మలు చెక్కించుకోవడం మంచిది కాదండి. ఎందుకంటే రకరకాల వ్యక్తులు వచ్చి తాగుతూ ఉంటారు కాబట్టి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే లక్ష్మీదేవి బొమ్మ ఎప్పుడైతే ఈ యొక్క సింహద్వారం మీద వేసుకుంటారో లక్ష్మీదేవి ఇంట్లో రావడం కాదండి, వచ్చిన అమ్మటే వెళ్ళిపోతుంది. దేవుడు అంతే పవిత్రంగా ఉండాలి కాబట్టి ఒక్క పూజా మందిరంలో దేవుడు ఉండాలి, ఇంకెక్కడ ద్వారాల మీద పెట్టుకోకూడదు. అలానే మీరు ఎలాంటి ద్వారాల మీద యొక్క డోర్ల మీద మీరు బొమ్మలో చెక్కించుకున్న చెక్కించుకోవాలనుకుంటే పూర్ణ కుంభం కానీ, లేదా ఏనుగు తను పైకెత్తినట్టు కానీ, లేదా నెమలి పింఛం పైకెత్తినట్టు ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి మీ అందుకని మీరు ఏమన్నా సింగిల్ డోర్ నుంచి మార్చుకోండి, డబుల్ డోర్ పెట్టుకోండి. అలానే మీకు ఏమన్నా డౌట్స్ సందేహాలు ఉంటే మా యొక్క నెంబర్ కాంటాక్ట్ చేయండి.